The news కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. కనిగిరి నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. విశాఖపట్నంలో శుక్రవారం కనిగిరి నియోజకవర్గానికి చెందిన ప్రముఖులతో ఆయన సమావేశమయ్యారు. కనిగిరి ప్రాంతానికి చెందిన విశాఖపట్నంలో నివాసం ఉంటున్న వారితో న్యాయవాది తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన పరుసు నారాయణ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, విశాఖపట్నంలో నివాసం ఉంటున్న కనిగిరి ప్రాంత ప్రజలకు ఏడాదిలో జరిగిన కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆయన వారికి వివరించారు. శ్రామిక అభివృద్ధి, రైల్వే పనులు పురోగతి గురించి ఆయన వారికి వివరించారు. కనిగిరి నియోజకవర్గాన్ని విద్యారంగంలో అభివృద్ధి చేసేందుకు ట్రిపుల్ IT ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వారికి వివరించారు. ఎన్నికలప్పుడు వచ్చి ఓట్లు వేయించుకోవడమే కాకుండా విజయం సాధించిన తర్వాత ఏడాదిలో జరిగిన కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి గురించి నరసింహారెడ్డి వారికి వివరించారు. వలసలు నివారించేందుకు కనిగిరి నియోజకవర్గాన్ని పారిశ్రామిక అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, అందులో భాగంగానే బయోగ్యాస్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ బయోగ్యాస్ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా వలసలు నివారించేందుకు కృషి చేస్తున్నామని ఉగ్ర నరసింహారెడ్డి వారికి వివరించారు. ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం తమ వంతు సహకారం అందించాలని ఉగ్ర నరసింహారెడ్డి వారిని కోరారు. విశాఖపట్నంలో నివాసం ఉంటున్న కనిగిరి ప్రాంత వివిధ రంగాల్లో ప్రముఖులు తమ ప్రాంత నాయకుడు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఒక న్యాయవాది మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన పరిసర్ నారాయణ మాట్లాడుతూ, కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితోనే సాధ్యమని ఆయన అన్నారు. కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంతో పనిచేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తామని సమావేశంలో పాల్గొన్న వారు తెలిపారు.
చేయలేకపోతే ప్రజల్లోకి పోలేము. ఎందుకంటే ఎలక్షన్ ముందు అందరికీ చెప్పాను, ట్రిపుల్ IT నేను తెస్తాను, కట్టిస్తానని చెప్పాను. ఇది పొరపాటు ఒంగోలులో కట్టారనుకో, అవతల పార్టీ వాళ్ళు మనం హేళన చేస్తాం. సో అప్పుడు నేను పోయినా ఫెయిల్ అవుతాం. అదే ఫెయిల్ అయిన దానికన్నా కూడా అక్కడ ప్రాజెక్ట్ రావాలి ఫస్ట్. సరే, డెవలప్మెంట్ చేస్తే ఓట్లు వస్తాయంటే అది డిఫరెంట్ ఎంటిటీ, దానికి దీనికి అది సంబంధం ఉండదు. కానీ మనం ప్రతి వాళ్ళతో గౌరవంగా, గతంలో 2009-14లో ఏదైనా పొరపాటు జరుగుంటే, మీ వల్ల ఏదైనా జరిగినా కానీ నా చేతనైంది తెలియకుండా క్షమించమంటూ, భవిష్యత్తులో ఎప్పుడు మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.